పేరు కుంచం విజయలక్ష్మి, గ్రామం ఇమాంపేట, మండలం సూర్యాపేట. నేను ఇమాంపేట గ్రామం నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా సర్పంచ్కి పోటీ చేస్తున్నాను. నేను ఎంఎస్సి బీఈడి చదువుకున్నాను. నేను గ్రామంలో ఇల్లు లేని వారికి ఇల్లు ఇప్పించడానికి, పెన్షన్ రాని వారికి పెన్షన్ ఇప్పించడానికి, ఊర్లో రోడ్లు సరిగ్గా లేవు, రోడ్లు వేయించడానికి, గ్రంథాలయం కానీ యూత్కి సంబంధించి జిమ్ సెంటరు, ప్రతి ఒక్క సదుపాయాన్ని కల్పిస్తాము. గ్రామాన్ని అభివృద్ధి పరుస్తాము. నా భర్త ఇరవై సంవత్సరాలుగా ప్రజలకి అందుబాటులోనే ఉన్నారు. ప్రతి అవసరానికి ఎనీ టైం ఎప్పుడు ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా వారి దగ్గరికి వెళ్ళి సమస్యను క్లియర్ చేసే వచ్చారు. ఇక ముందు కూడా ఇంకా ఎక్కువ ఇద్దరం కలిసి సమస్యలన్నింటినీ క్లియర్ చేయడానికి ముందు వస్తున్నాము.
గ్రామ
సీసీ రోడ్స్ సరిగ్గా లేవు, రోడ్స్ వేపిస్తాము. రోడ్స్ వేపి లేని దగ్గర కరెక్ట్గా కొంచెం డ్యామేజ్ ఉన్నాయి, అక్కడ రోడ్స్ వేపియడం కానీ, డ్రైనేజ్ సమస్య కూడా ఉంది, డ్రైనేజ్ సమస్య, నీటి సమస్య ఉంది కొంచెం.
చాలా మంది పేదవారు ఇందిరమ్మ ఇల్లు రాక ఇబ్బంది పడుతున్నారు. మీ ఒకవేళ మీ దృష్టికి వస్తే గెలిచిన తర్వాత మీరు ఏ విధంగా స్పందిస్తారు?
మేము ఖచ్చితంగా స్పందిస్తాము. ఇల్లు లేని వారికి ఖచ్చితంగా ఇల్లు వచ్చి రావడానికే మేము కృషి చేస్తాము.
నిత్యం
ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు మీ ఇద్దరం కూడా అందరికీ అందుబాటులోనే ఉంటాము.
నేను చెప్తాను.
ఒకసారి అవకాశం ఇస్తే నేను ఇమాంపేట గ్రామ ప్రజలకు ప్రతినిత్యం అందుబాటులో ఉండి అన్ని సమస్యలు తీర్చడానికి ముందుకుంటాం. గ్రామ అభివృద్ధికి తోడ్పడి ముందుంటాం. మా గ్రామం ఇమాంపేట, సూర్యాపేట మండలం, జిల్లా సూర్యాపేట. నేను ఎంఎస్సి బీఈడి చదువుకున్నాను. నేను కాంగ్రెస్ అభ్యర్థిగా ఇమాంపేట గ్రామం నుండి పోటీ చేస్తున్నాను. నా భర్త గత ఇరవై సంవత్సరాలుగా గ్రామ అభివృద్ధి కోసం ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉండి ప్రజల సేవ కొరకు ప్రయత్నం ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉన్నారు. నేను కూడా తనకు తోడుగా ఉండి ఇద్దరం కలిసి గ్రామాన్ని అభివృద్ధి కోసం ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ప్రజలకు ఏ సమస్య ఉన్నా కూడా అన్ని తీర్చడానికి ముంద ముందే ఉంటాము.
అంటే ఇప్పుడు
గ్రామ అభివృద్ధి చెందుతుంది, ఇంకా చెందించాలనేది మా అభిప్రాయం. ఈ రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామంగా నిలబెట్టాలనేది మా ఇద్దరి ఉద్దేశం. దానికోసమే ముందడుగేసాము. చదువుకున్న వారికి అవగాహన ఉంటుంది. ఆ అవగాహనతోటి ప్రతి పని కూడా చేసుకుంటూ వెళ్తూనే ఉంటాము. డ్రైనేజ్ సమస్య కానీ, నీటి సమస్య కానీ, వీధి దీపాల సమస్య కానీ ఏది ఉన్నా కూడా ప్రతి సమస్యని తీర్చడానికి మీ ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులోనే ఉంటూ వాళ్ళ సమస్యలు తీర్చుకుంటూ వెళ్తాము. నా భర్త కూడా ఇంతకుముందు ఏదైనా అవసరాలు ఉన్నా కూడా హాస్పిటల్లో ఎవరికైనా ఇబ్బంది ఉన్నా తీసుకెళ్ళడం కానీ, వాళ్ళని హెల్త్ విషయం గురించి మాట్లాడడం కానీ, ప్రతి విషయంలో కూడా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఏదో రూపంలో ఒకరికి హెల్ప్ చేసి ఉన్న వాళ్ళే తప్ప హెల్ప్ చేయకుండా ఉన్న వాళ్ళు ఎవరు లేరు. అందరికీ అందుబాటులోనే ఉన్నారు. ఇక ముందు కూడా ఇంకా ఎక్కువ కూడా ఇద్దరం కలిసి అందుబాటులోనే ఉంటాము.
కుంచం అంజయ్య, నా పేరు కుంచం అంజయ్య, గ్రామం ఇమాంపేట, మండలం సూర్యాపేట. గత ఇరవై ఇరవై సంవత్సరాల నుండి నేను యూత్ ఆర్గనైజేషన్ నుండి రాజకీయాలలోకి వచ్చి ఇరవై ఇరవై సంవత్సరాల నుండి మా గ్రామ ప్రజల కోసం వారికి ఏ అవసరం ఉన్నా స్వచ్ఛందంగా పనిచేస్తూ ప్రజలు ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి నిత్యం వారి అవసరాలకు అందుబాటులో ఉన్నందుకు గ్రామంలో ఏ
ఒకవేళ మీరు గెలిస్తే ఆ గ్రామం ఒకవేళ మీరు గెలిస్తే గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేద్దాం అనుకుంటారు? ఏ లక్ష్యంతో ముందుకెళ్దాం అనుకుంటున్నారు?
గ్రామంలో రోడ్లు చాలా కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి. ఆ రోడ్లు బీటీ రోడ్లు చేసి ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అభివృద్ధి పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. గ్రామీణ ప్రాంతాలలో రోడ్లకు మరమ్మతులు చేయడానికి కానీ, బీటీ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ ఇలాంటి మా యువతకు యువతకు అక్కడ జిమ్ము కానీ, విద్యాలయాలు మన స్కూల్లో వాళ్ళకు ప్లే గ్రౌండ్ కానీ విద్యార్థులకు లేదు, గ్రంథాలయం కానీ ఇలాంటి ఏ అవసరాలున్నా మా గ్రామాన్ని మేమిద్దరం భార్యాభర్తలము గ్రామ అభివృద్ధి కొరకే కాదు, ప్రజలకు ఏ అవసరం ఉన్నా అనునిత్యం పనిచేయడానికే మేము ఒక సేవకునిగా సర్పంచ్గా పోటీ చేయడానికి జనరల్ స్థానంలో మా క్యాస్ట్ ఒడ్డెర అయినా మాకు జనరల్ స్థానంలో కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించింది. మేము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ పార్టీలకు అతీతంగా మా గ్రామంలో అన్ని వర్గాలకు సేవ చేయాలనే ఉద్దేశంతో సర్పంచ్ అంటే వాస్తవంగా వ్యక్తిగతంగానే చూస్తారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము అన్ని రాజకీయ పార్టీలో ఉన్న యువకులను కానీ ప్రజలను కానీ అందరికీ అందుబాటులో ఉండి పార్టీలకు అతీతంగా పనిచేయడానికే ఈ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాం.